ఈ కొత్త సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి ఎలక్షన్ ఇయర్లోకి ఎంటర్ అవుతున్నాము. 5 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. మరో 2 నెలల్లో అధికారం ముగియనుంది, ఎలక్షన్ రాబోతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేపించేటప్పుడు ఎన్నో హామీలు ఇచ్చారు. దాదాపు 730 హామీలు ఇచ్చారు. అందులో దాదాపు నెల్లూరుకి 35 హామీలు ఇవ్వడం జరిగింది. కోవూరు నియోజకవర్గాన్ని చూస్తే మన షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తా అన్నారు. షుగర్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఏవైతే ఉంటారో వాళ్ళు బకాయిలు తీస్తానని చెప్పన్నారు. అలానే మన కోసం, మన రైతుల కోసము ప్రత్యేకమైన స్టోరేజ్ యూనిట్స్ పెట్టి అవన్నీ కూడా ఆరబెట్టుకొని వాటికి ధర కల్పిస్తానన్నారు. అలానే ఇఫ్కో సెజ్లో పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి అవకాశాలు పెంచుతానని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ హామీలన్నీ కూడా తప్పారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత. ఒక్కటంటే ఒక్క హామీ కోవూరు నియోజకవర్గంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. అలానే నెల్లూరు జిల్లాకు మనం చూస్తే 35 హామీలు ఇస్తే అందులో కేవలం ఒక్క హామీ మాత్రమే నెరవేర్చారు. దాదాపు 97% హామీలన్నీ కూడా ఫెయిలియర్గా నిలిచాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 733 హామీలు కేవలం 87 హామీలు మాత్రమే నెరవేర్చారు. నవరత్నాలు కానివ్వండి, పాదయాత్రలు ఇచ్చిన హామీలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏవి కూడా నెరవేర్చకుండా ఇవాళ నవరత్నాలు నవ మోసాలుగా నిలుస్తున్నాయి. హామీలు ఇచ్చిన నవరత్నాలు ఏవైతే ఉన్నాయో కేవలం 10 నుంచి 20% మాత్రమే వస్తున్నాయి. 85% ప్రజానీకానికి రావట్లేదు. ఇవాళ మనం తిరుగుతున్నప్పుడు, ప్రతి అడుగు ప్రజల కోసం తిరుగుతున్నప్పుడు ప్రజలందరూ అవన్నీ చెబుతున్నారు. ఇవాళ మనంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ అధికార పార్టీ ఎలా ఉందంటే మునిగిపోయే పడవలాగుంది. మా అక్కడి నుంచి ఎమ్మెల్యేలందరూ కూడా బయటకు వచ్చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అర్థమైపోయింది, రేపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఎవరు కూడా ఆదరించే పరిస్థితులు లేవు. జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్ల రూపాన వాళ్ళ నిరసన రేపు ప్రజలందరూ కూడా తెలియజేస్తారు. ఇవాళ జాగ్రత్త పడుతున్న వాళ్ళందరూ కూడా దూకుతున్నారు. ఆ పార్టీ నుంచి దూకి బయటకు వచ్చేసి వేరే పార్టీలోకి రావడమో లేకపోతే వాళ్ళందరూ కూడా రాజకీయ సన్యాసం పుచ్చుకోవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంకా 60 రోజుల కాలం ఉంది, చూద్దాం ఎంతమంది బయటకు వస్తారో, ఎంతమంది ఏమి ఇవ్వబోతున్నారు. ఇవాళ ప్రజల్ని నేను ఇవాళ ప్రజాప్రతినిధులు ఎవరున్నారు వాళ్ళందరికీ మీకు ఛాలెంజ్ చేస్తున్నా. మీకు దమ్ము ధైర్యం అంటే ఇవాళ ప్రజల్ని కొరకు వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించండి. మిమ్మల్ని రేపు తిరగదనే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఖచ్చితంగా రేపు బుద్ధి చెప్పబోతున్నారు. ఇవాళ కోవూరు నియోజకవర్గంలో ఇంకొక ప్రధాన సమస్య ఉంది. మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పుకుంటూ ఉంటారు, నేను 6 సార్లు ఎమ్మెల్యే, నేను 6 సార్లు ఎమ్మెల్యే అని చెప్పి. కోవూరు నియోజకవర్గం ప్రధానంగా రైతు ఆధారిత ప్రాంతము. ఇవాళ మనకి మొన్న ఎలువలు వచ్చాయి, మీచౌంగ్ తుఫాన్, తద్వారా అందరూ కూడా పంట పొలాలన్నీ డ్యామేజ్ అయ్యి అన్నీ కూడా మళ్ళీ నాట్లేసుకొని మళ్ళీ పైర్లకు వచ్చిన సమయం. అయితే యూరియా అవసరమైన సమయంలో ఇవాళ ఆర్బీకే కేంద్రాలకు వెళ్తే 80 పైగా ఆర్బీకే కేంద్రాలు ఉన్నాయి మన నియోజకవర్గంలో. ఏ ఆర్బీకే కేంద్రంకి వెళ్ళినా యూరియా లేదని చెప్పంటారు. కానీ ప్రైవేట్ సొసైటీలో ఉన్నాయి, అలానే ప్రైవేట్ షాప్స్ అయితే అమ్ముతాయో అక్కడ కూడా ఉన్నాయి. మనము కానీ ఆర్బీకే కేంద్రాల్లో కొంటే యూరియా బస్తా 230 రూపాయలు.
260 రూపాయలు, అదే 260 నుంచి 70 రూపాయలు. ఇవాళ బయట కొంటుంటే 350 నుంచి 300, 400 రూపాయలు బయట ఈ షాపులో అమ్ముతున్న వైనం. అంటే 150 రూపాయలు మనము అదనంగా రైతు కొంటున్నారు ఒక్కొక్క యూరియా బస్తా. ఎంత ఎంత అవసరం పడుతుందో మీ అందరూ కూడా తెలిసిన అవసరం ఉంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ దందాన్ని చేపట్టి వాళ్ళ నాయకులకి ఇవన్నీ కూడా బస్తాలు పంపిస్తున్నారు. కానీ నిజమైన రైతుకి, సామాన్యమైన రైతుకి ఎక్కడ కూడా యూరియా అందని పరిస్థితి. ఇవాళ యూరియా అందక రైతులందరూ కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. నేను ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. అలానే జిల్లా కలెక్టర్ దీంట్లో జోక్యమై రైతులకి యూరియా అందేటట్టు చేయాలి. ఎవరైతే ఈ అక్రమాలకి పాల్పడుతున్నారో వాళ్ళందరి మీద తగిన యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఇవాళ కలెక్టర్ గారిని కోరుతున్నాను.